Hi friends, welcome to my channel. ఇది మా ఛానల్ వచ్చేసి ఫస్ట్ వీడియో అండి. ఇవన్నీ పైపింగ్ బ్లౌజులు అనమాట. ఇవి వచ్చేసి మనకి ఇద్దరివండి. ఇద్దరివి కూడా మనకి నిన్న మార్నింగ్ మొదలు పెడితే ఇవాళ మార్నింగ్ 11 దాకా సరిపోయిందండి. ఇవన్నీ కుట్టేసరికి మొత్తం కూడా పైపింగ్ బ్లౌజులు అండి. ఒకటి నార్మల్ బ్లౌజులు, ఇప్పుడు పింక్ ఒకటి నార్మల్ బ్లౌజ్ అనమాట. ఇవన్నీ కూడా మొత్తం పైపింగ్ బ్లౌజులు. మీరు కూడా ఇదే విధంగా ఫాస్ట్గా కుట్టేయాలంటే నేను ఒక బ్లౌజ్ అయితే కుట్టి చూపిస్తానండి. మీకు పైపింగ్ బ్లౌజ్ నేను కుట్టి చూపిస్తాను. మీరు కూడా ఇదే విధంగా కుట్టారంటే కనుక మీరు కూడా 2 డేస్లో ఇన్ని బ్లౌజులు కుట్టేయచ్చు అనమాట. నార్మల్గా షేప్ బెల్ట్ అన్ని బ్లౌజులకి ఇలాగే తిరిగేసుకుంటాము, అదే విధంగా తిరిగేసుకోవాలండి. ఇప్పుడైతే నేను షేప్ బెల్ట్ చూపిస్తున్నాను. ఒకేసారి కటింగ్ చేసుకుంటే కనుక మనకి ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేసుకోవచ్చండి. ఈ బ్లౌజ్లో కూడా మీకు చాలా టిప్స్ అయితే చూపిస్తాను మీకు నేను. ఖర్చు దగ్గర కానీ, పైపింగ్ దగ్గర కానీ, పైపింగ్ క్లాత్ కూడా మనకి ఈ విధంగా పైపింగ్ వేసుకుంటే కనుక చాలా తక్కువ క్లాత్ పడుతుంది మనకి, దారం కూడా వేస్ట్ పోదనమాట. మీరు కూడా ఇదే విధంగా కుట్టేసేయండి బ్లౌజులు, చాలా త్వరగా అయిపోతాయండి. మనకి ఫంక్షన్స్ అయినా సీజన్ అప్పుడు మటుకి చాలా ప్రెషర్ ఉంటుందన్నమాట మన మీద. మావి కుట్టారా మావి కుట్టారా అందరు కాల్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు నాకు వీడియో చేస్తున్నప్పుడు కూడా కాల్ చేస్తున్నా, నేను మధ్యలో కట్ చేసి మళ్ళీ వీడియో ఆన్ చేస్తున్నాను అనమాట. వచ్చేసి మనకి హ్యాండ్ అండి. నేను ఒకేసారి పెద్ద ముక్క వేస్తాను అనమాట. మనకి జాయింట్ అనేది 2 హ్యాండ్స్కి వేస్తే మందం ఎక్కువైపోతుంది మనకి, అందువల్ల 2 హ్యాండ్స్కి 2 అతుకులు పడాయి అంతకుముందు. ఇప్పుడు నేను ఒక అతికి పెద్దది వేస్తున్నాను అనమాట. మనకి ఒకటే పడుతుంది, ఒక హ్యాండ్కి వచ్చి ఒక జాయింట్ మాత్రమే పడుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం స్టిచ్ చేశాక ఇలా కటింగ్ చేసుకుంటే మనకు ఒకటే పెద్ద అతుకు పడుతుంది. ఇదైతే మనకి హ్యాండ్కి పైపింగ్ వేసే పని లేకుండా పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. అదే బార్డర్ మన కస్టమర్ అయితే ఉంచమన్నారండి. అందువల్ల నేను నెక్కి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మాత్రమే పైపింగ్ వేశాను. హ్యాండ్కి అయితే మటుకి ఇంకా ఆ పట్టీని కొంచెం కనిపించేలాగా కుట్టాను అనమాట, పెద్ద పట్టీలాగా. తిప్పేసేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మొత్తం జాయింట్ చేసేసేయాలండి నేను, ఎందుకంటే ఇవన్నీ నార్మల్ తెలిసిన విషయాలు అందరికీ మామూలుగా జాయింట్ చేయటం, అందువల్ల ఇక్కడ ఫాస్ట్ పెట్టేసాను అనమాట. అదేవిధంగా 2 హ్యాండ్స్కి తిరగేసుకున్నానండి, 2 హ్యాండ్స్ కూడా కుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్కి అయితే మనం పైపింగ్ వేయాలండి. ఇది వచ్చేసి మనకి పైపింగ్ దారం అది అందరికీ తెలుసు. ఇది వచ్చి మనకి క్రాస్ పీస్ అనమాట. మనకి ఆ పట్టు క్లాత్ ఇంకేదైనా క్లాత్ ఉంటే కనుక మ్యాచింగ్ ఫ్లవర్స్ కానీ శారీలో ఏ కలర్ ఉన్నా కానీ మనకి మ్యాచింగ్ తీసి వేయచ్చు. ఈ పైపింగ్ వీడియో అయితే నేను క్లియర్గా ఇంకొక వీడియో చేస్తాను.
ఇక్కడ కొంచెం జూమ్ చేస్తే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో మీకు నేను. మన పైపింగ్ క్లాత్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట మనకి. ఈ విధంగా మొత్తం కూడా కుట్టేసుకోవాలి. పై క్లాత్ వేసుకోవాలండి. మనకి పై క్లాత్ వచ్చేసి కాటన్ క్లాత్ అండి. లోపల లైనింగ్కి మనం స్టిచ్ చేసుకున్నాం అనమాట. పైపింగ్ క్లాత్ దారం వేసేసి మనం లైనింగ్ క్లాత్ కుట్టేసాము. ఇప్పుడు వచ్చేసి మనకి పై క్లాత్ వేసి తిరగదిప్పేసాం అనమాట. అన్ని బ్లౌజుకు నేను ఇలా కుట్టానండి. అవి మొత్తం కూడా నిన్న మార్నింగ్ మొదలు పెడితే ఇవాళ మార్నింగ్ దాకా సరిపోయినాయి నాకు. నైట్ కూడా 11 దాకా నేను మిషన్ మీద ఉన్నానండి. అప్పుడు దాకా కుడితే కానీ నాకు ఇవన్నీ అవ్వలేదన్నమాట. అర్జెంటు కావాలన్నారు ఊరు వెళ్తున్నామని, అందువల్ల ఇవన్నీ కూడా కుట్టడానికి నైటు 11 దాకా అండ్ మార్నింగ్ కూడా నేను 9కి ఎక్కాను, 11 దాకా సరిపోయినాయి అనమాట ఇవన్నీ కుట్టడానికి. ఈ షేపులు కానీ మనకి ఎలా కుట్టాలి, కటింగ్ వీడియోస్ కానీ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. నేను రెండు షేప్ ఫ్రంట్ పార్ట్లు కూడా కుట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైపింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే వేసాను అదే విధంగా పైపింగ్ క్లాత్ అండ్ దారం పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనిపెట్టి కానీ కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు కటింగ్ వీడియోస్ కూడా వస్తాయండి మన ఛానల్. స్టిచ్చింగ్ కానీ కటింగ్ వీడియోస్ కానీ వస్తూ ఉంటాయి. నేను కుట్టే మిషన్ కూడా పెద్ద మిషన్ అండి, షీలా కంపెనీ. దాని గురించి నేను వివరంగా చెప్తాను మీకు ఒక వీడియోలో. తిరగతిప్పేసుకున్న తర్వాత వేస్ట్ అంతా కట్ చేసుకోవాలండి. మనం క్లాత్ తిరగతిప్పి వేయాలి కదా, కట్ చేసుకొని మొత్తం అలా టక్స్ పెట్టుకోవాలండి. టకాలు మనకి నెక్ దగ్గర కట్ చేసుకుంటే కనుక నీట్గా ఉంటుందన్నమాట. నెక్ రౌండ్ బాగా వస్తుంది. తిరగతిప్పేసుకొని పైపింగ్ దగ్గరగా ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఈ వీడియోలో పైపింగ్ మీకు క్లియర్ కనపడలేదు కానీ నేను క్లియర్గా ఇంకో వీడియో చేస్తాను, దగ్గరగా పెట్టి ఇంకో వీడియో చేస్తాను మీకోసం. మిగిలిన క్లాత్ని కింద మడిచేసానండి, సపరేట్గా పట్టి ఏమీ అనమాట. నేను ఏదైనా క్లాత్ ఎక్స్ట్రా ఉంటే కనుక దాన్నే మడిచేసేసి కింద వీ పట్టి కింద ఉంచేస్తాను అనమాట. నేను క్లాత్ సరిపోదు అనుకున్నప్పుడు కింద సపరేట్ పట్టి వేస్తాను. షేప్ బెల్ట్ ఇప్పుడు మనకు కొలత ప్రకారం కట్ చేసుకుంటున్నానండి. ఆది బ్లౌజ్ దాన్ని కొలిచేసుకొని షేప్ బెల్ట్ ఆది ప్రకారం కట్ చేసుకుంటున్నాను. ఇందాక కూర తిప్పేసుకున్నాను. కుట్టేటప్పుడు మట్టికి నేను అన్నీ కొలుసుకొని ఇలా కట్ చేసుకొని కుట్టేస్తాను. ఈ షేప్ బెల్ట్ ఖర్చు కనపడకుండా కుట్టడం కూడా చాలా రకాలు ఉన్నాయండి. నేనైతే ఎక్కువగా ఇదే కుడతాను, మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. క్లాత్ నలపకుండా మనకి రోలింగ్ చేసేది మనకి షేప్ బెల్ట్ కనపడకుండా కుట్టేది కూడా ఉంది, కానీ నేను ఎక్కువ ఇదే కుడతాను అనమాట. మనకి ఇదంటే క్లాత్ నలపకుండా ఉంటుంది.
అందులో ఇది కాటన్ కాబట్టి మనకి తిరగదిప్పేసేది షేప్ బెల్ట్ మనకు రోలింగ్ చేస్తాను అనమాట. అలా ఇదైతే కనుక మన క్లాత్ నలుగుతుంది, అందువల్ల నేను ఇది కుట్టేస్తాను ఎక్కువ శాతం, ఈజీగా ఉంటుంది అనమాట మనకి. ఇప్పుడు ఉక్స్ పట్టి కుడుతున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనకి కాజా పట్టి కింద మనకి కింద టక్స్ అనేది మనకి కుట్లు పడకుండా చూసుకోవాలండి. కుట్లు పడకుండా కుట్టేసుకోవాలి. కట్ చేసుకోవచ్చు అండ్ మడిచి ఇంకో కుట్టైనా వేసుకోవచ్చు కింద టక్స్ వర్క్ అనేది. ఇలా కుడితే బ్లౌజ్ కింద తీసుకోవచ్చు అన్నది కూడా నేను ముందు ముందు వీడియోస్ చెప్తానండి మీకు. మనకు బ్లౌజ్ నీట్గా ఉంటే కనుక మనము కాస్ట్ ఎక్కువ తీసుకోవచ్చు. నీట్గా కుట్టాలి అండ్ పైపింగ్ కూడా చాలా నీట్గా వేయాలండి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది కాస్ట్ డిమాండ్ చేసుకోవచ్చు. ఫస్ట్లో ఎవరికైనా కొంచెం నీట్గా రాదనమాట, కుట్టే కొద్దీ మనకి చేయి తిరుగుతుంది అండ్ మనకి నీట్గా వస్తుంది అన్నమాట బ్లౌజు. స్టార్టింగే మిషన్ కుట్టే వాళ్ళైతే కొంచెం తగ్గించి తీసుకోండి, ఎందుకంటే తక్కువ అయితే కొంచెం ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మన ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ మనం నీట్గా కుట్టే కొద్దీ కొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకోవచ్చు. షోల్డర్స్ అనేవి జాయింట్ చేస్తున్నానండి నేను. రెండు షోల్డర్స్ కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఇక్కడ అనేది మనకి కాజా పట్టీ వైపు కనపడకుండా పైన కుట్టేస్తున్నాను అనమాట. జాయింట్ దగ్గర మనకి ఇన్విజిబుల్ పైపింగ్ కదా, ఇది కనిపించకుండా కుట్టేసాను అనమాట. వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ మనం కుట్టేసుకుందాం బ్లౌజ్కి. ఎప్పుడైనా లోచంక నేను మొత్తము జాయింట్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో లోచంక కట్ చేస్తాను. ఎందుకంటే ఒక్కోసారి లేస్ ఉన్నా కానీ మనకి ఏదైనా మోడల్ పెట్టినా కానీ అటు ఇటు కన్ఫ్యూజ్ అవ్వకుండా మొత్తం మోడల్ అయినా సరే కుట్టేశాక మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో లోచంగా కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత ఇంక ఇలా కొలిచేసి కుట్టేసుకోవాలి. కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది అనమాట మనకి హ్యాండ్ దగ్గర. ఇలా ఎక్స్ట్రా పీసులు మొత్తం కూడా ఎక్కడా లేకుండా కట్ చేసుకుంటూ నీట్ కుట్టేసుకోవాలి. దార పువ్వులు కానీ ఎక్స్ట్రా పీసెస్ కానీ ఏమి ఉండకుండా కూడా బాగుంటుందండి కట్ చేసుకుంటే. ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేయచ్చు. ఇక్కడ ఒక టిప్ వచ్చిందండి మీకు. మనం పై వైపు కుడుతున్నాం చూసారా, మనకి లోపల వైపు కాకుండా పై వైపు కుడుతున్నాం అనమాట. మనకి ఇక్కడ ఖర్చు అనేది బయటికి కానరాకుండా కుట్టేసుకోవచ్చు.
కొలతతో పని లేకుండా ముందు చివరకు కుట్టేసుకుంటున్నామండి. ఇక్కడ మనము పై వైపున కుట్టేసుకుంటున్నాం. రెండు హ్యాండ్స్ నడుం దాకా మొత్తం బారు కుట్లు మనకి సైడ్ కుట్లు ఉంటాయి, మొత్తం కుట్టేసుకోవాలి. కుట్టు తిరగదిప్పేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా తిరగదిప్పేసేసుకొని ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ ప్రకారం కుట్లు వేసుకోవాలన్నమాట. దీనికోసం కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకుంటే సరిపోతుందండి. 2 పెట్టేవాళ్ళు 2.5 పెట్టుకుంటే కనుక మనకి తిరగదిప్పి వేసుకుంటాం కాబట్టి మనకు సరిపోతుంది. ఖర్చు 2 ఇంచెస్ వస్తుంది అనమాట మనకి. ఎక్కువ పిగిలిపోయే క్లాత్లకు కానీ నెట్ ఫ్యాబ్రిక్స్ కానీ ఇలా కుట్టేసుకుంటే సైడ్ మనకి జాయింట్ దగ్గర గుచ్చుకోకుండా ఉంటాయి మనకి. ఇలా సైడ్ మొత్తం కూడా 4 కుట్లు వేస్తాను అన్నమాట నేను. సమానంగా ఈక్వల్గా వచ్చేలా వేసుకుంటే ఆ కుట్లు కూడా కస్టమర్స్ మనకి బాగా కుట్టారంటారండి. సమానంగా వేసుకోవాలి కుట్లు అనేవి. ఇదే విధంగా రెండు హ్యాండ్కి కుట్టేసుకున్నానండి. ఇప్పుడు టోటల్ మొత్తం బ్లౌజ్ చూద్దాం మనం. చూడండి, మనకి పీసులే లెగవు అనమాట. ఇంక మనకు వాషింగ్ మిషన్లో వేసినా కానీ పీసులే లెగవు. ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ చాలా నీట్గా ఉంటుంది పైపింగ్ వేస్తే. మీకు ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో కటింగ్ వీడియోస్ కింద కామెంట్ చేయండి. నేను ఆ వీడియోస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి కటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. Thanks for watching friends.